నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందలు వందనాలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. మరి ప్రస్తుతం పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మీనంబరం ఆలయంలో గోశాలలో ఉన్నాం. గోశాల అంటే పురాణాలు, సకల దేవతలు కూడా గోవులోనే నిక్షిప్తమవుతాయి. మరి ఇక్కడ చాలా మంది భక్తులు కూడా వచ్చారు. ఆలయ చైర్మన్ గోపాల్ గారు ఉన్నారు, ఆలయ ఇన్ఛార్జ్ మరి పర్వతాలు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కొంతమంది గోశాల కూడా నిర్వహిస్తున్నారట.
భజన కమిటీ సభ్యులు ఉన్నారు.
మరి భజన కమిటీ సభ్యులు ఉన్నారు. ఇక్కడ అమ్మవారు భక్తులు గారు కూడా చాలా చ- చక్కగా సాక్షాత్ అమ్మవారిలాగా ఇక్కడ రావడం జరిగింది. అమ్మ మీరు కొంచెం ముందుకు రండి. ఇక్కడ అమ్మవారు కూడా, ఎందుకంటే ఉన్నారు ఇక్కడ ఈ రోజుల్లో ఆలయానికి రావడానికి కూడా చాలా మందికి ఇక్కడ ఇక్కడ.
రండి అమ్మా.
మరి ఇక్కడ అమ్మవారు కూడా ఏ గ్రామం నుంచి వచ్చారు, వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ మనతో పాటు చాలాసేపు నుంచి ఆలయంలో ఉన్నారు వీళ్ళు. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మగారు, ఏ ఊరు మీది?
కొత్తపల్లి.
కొత్తపల్లి. మీ పేరండి?
మేము హైదరాబాద్. కస్తూరి.
కస్తూరి గారు. మీ ధర్మపద మీ శ్రీవారి పేరేంటి?
చంద్రశేఖర్.
ఇక్కడ ఈ ఆలయం గురించి మీకు పరిచయం ఎప్పటి నుంచి ఉంది, ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ఈ పరిచయం అంటే thirty years thirty five years back నుండి, ముప్పై ఐదు సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల నుంచి ఆలయం ఈ ఆలయంతో పరిచయం. అంటే మీ సొంత ఊరు, తల్లిగారే ఊరు?
పక్క ఊరు మాది ఆంధ్ర.
తల్లిగారే ఊరు మీది? ఆంధ్ర. అంటే ఇక్కడ అత్తగారు ఇక్కడ సెటిల్ అయిపోయారు.
ఇక్కడ అత్తగారు. ఆ పక్క విలేజే కొత్తపల్లి. నేను పెళ్ళైన దగ్గర నుండి ఈ గుడికి వస్తాము.
ఇక్కడ వస్తూనే ఉంటారు. ఎంతమంది సంతానం మీకు?
ఇద్దరు.
ఇద్దరు అబ్బాయిలు. మీ వృత్తి ఏం చేస్తుంటారు మీ శ్రీవారు?
మా వారు ఆర్మీలో పనిచేస్తారు.
అవునా, దేశ సేవ కోసం చాలా చక్కగా ఇక్కడ మనకు చాలా మహానుభావులు అందరూ కనిపిస్తున్నారు. వాళ్ళ శ్రీవారు ఆర్మీలో పనిచేస్తున్నారు. మీ పేరు ఏమన్నారమ్మా?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్ గారు ఆర్మీలో పనిచేస్తున్నారు. మరి ముప్పై గత ముప్పై సంవత్సరాలు కూడా ఇక్కడ ఇక్కడ ఈ శివయ్య చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇక్కడ ఎలాంటి అనుభూతి పొందుతున్నారు మీరు?
అనుభూతి అంటే ఇంక అది చెప్పలేము, ఆనందం చెప్పలేము.
మాటలు చెప్పరాదా?
అది అనుభవిస్తే వాళ్ళకే ఇంక అంతే, చెప్పనీకి రాదు.
చెప్పడానికి వాస్తవమే, అనుభవించే వాళ్ళకి అనుభవించినంత చెప్పడానికి సాధ్యం కాదు. మరి ఇక్కడ మీ వారు చంద్రశేఖర్ గారు, మీ పేరు ఏదన్నారు మళ్ళీ నేను మర్చిపోయాను, కస్తూరి గారు, చాలా చక్కటి పేరు.
కస్తూరి.
మీ పిల్లల పేరు ఏంటమ్మా?
తరుణ్ కుమార్ రెడ్డి, రఘునందన్.
మరి ఇక్కడ ఈ ఆలయంలో మీరు ఏమైనా బాధ్యతలు స్వీకరించారా, ఏమైనా స్వీకరించాలనుకుంటున్నారా? ఇక్కడ ఎందుకంటే ఇది మీడియాలో నా బాధ్యత.
ఓకే.
కొంతమంది చేయాలని ఉంటుంది, కొంతమందికి అడిగితే కానీ చేయరు, కొంతమంది అడగకపోయినా చేస్తుంటారు. నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, ఆలయ బాధ్యతలో ఇక్కడ మీరు ఏమైనా పాలు పంచుకుంటున్నారా ఇప్పటికి?
లేదు, ఇప్పటి వరకు లేదు. మా వారు సర్వీస్లో ఉన్నారు.
ఓకే,
నెక్స్ట్ రిటైర్ అయ్యి వచ్చినాక తప్పకుండా.
ఆ బాధ్యతలు ఆలోపు కూడా ఇక్కడ చిన్న చిన్న గోశాలకు మీ వంతుగా ప్రయత్నం చేయండి.
ఓకే.
ఓకే, ఎందుకంటే గోశాల నిర్వహణ అంటే మామూలు విషయం కాదు.
అవును.
భక్తులకు ఎంతో కష్టం ఉంటుంది, ఎందరూ వస్తుంటారు పోతుంటారు, కానీ ఏం జరుగుతుందని గమనించే వాళ్ళు ఎవరు లేరు.
అవును.
నేను ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నాను, గోశాలలో మీకు తోచిన విధంగా సహాయపడతారని ఆశిస్తున్నాను.
ఓకే. తప్పకుండా.
ధన్యవాదాలు అండి. మీ వారు ఆర్మీ చేయడం చాలా గొప్ప విషయము. అక్కడ దేశ సేవ అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ఆలయం చేతు ఆలయం మాట్లాడించే ప్రయత్నం చేశాను. పర్వతాల గారికి ఎలాంటి అనుభూతి వస్తుందో సార్ తెలుసుకునే ప్రయత్నం. పర్వత మాట్లాడగలరు ఇందాకనే మీరు చెప్పండి.
భజన కమిటీ సభ్యులు, భజన కమిటీ సభ్యులు.
రాములు గారు భజన కమిటీ మీనంబరం పేరు ప్రతి గ్రామాన్ని తీసుకెళ్తున్నారు. మీరు మీరు మాదా తెలుగులు వచ్చి నన్ను ఇక్కడ దాకా రప్పించారు.
అవునండి,
మరి ఇక్కడ ఆలయం చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చాలా చెప్పరాని సంతోషం ఉంటుంది. నేను గత నాలుగు సంవత్సరాల నుంచే గుడికి రావడం జరుగుతుంది. చాలా పురాతనమైన టెంపుల్ ఇది. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఏ రోజు బంద్ కాలే, ప్రతి సోమవారం వస్తాను.
ప్రతి సోమవారం ఒకవేళ దావత్ ఉంటే ఆ రోజు మీ ఇంట్లో
ప్రతి సోమవారం నా నాతో పాటు భక్తులను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దావత్ ఉన్నా కానీ దావత్ అయిపోయినాక వచ్చే ప్రయత్నం చేస్తాను.
చివరికి మొత్తానికి అయితే వచ్చేస్తారు,
సో సోమవారం రోజు అయితే నేను ఎలాంటివి ఏమి ముట్టుకోను ముట్టుకోను కంపల్సరీ శివయ్య దర్శనం చేస్తాను.
ముట్టుకోరు. ఇప్పుడు మీ గోశాలను చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషం. చాలామంది భక్తులు దేవాలయానికి అభివృద్ధి చేయాలని కోరుతారు కానీ గుడి ఈ గోశాలకు చేయాలని ఎవరున్నారు.
గోశాలను చూ అనుకో.
మా చైర్మన్ సహకారంతో, మా దాతల సహకారంతో, మా అత్తగారు ఊరే వాళ్ళది, ఆ, ఇద్దరు వాళ్ళ సహకారంతో ఇంత పెద్ద గోశాల నిర్మించి వాళ్ళ గోవులను పోషించడం జరుగుతుంది.
అవునా, సంతోషం.
మామూలు మాట కాదు.
మరి మీరేం చేస్తున్నారు ఇక్కడికి? కాస్త అంటే దైవ సేవలు నిమగ్నం అవుతున్నారా? మీ వంతు ఏమైనా చేయగలుగుతున్నారు ఇక్కడ?
మా వంతు అంటే ఇప్పటికి ఏం చేయలేదు.
మీ ప్రాణమే చిన్న ప్రాణం. ఓకే, ఆ శివ అడుగుతో భజన చేస్తున్నారు, సంతోషం.
ఆ, చిన్న ప్రాణం భజన చేస్తాం భజన కూడా అందరినీ కమిటీకి అందరు తోలుకొచ్చి ప్రతి.
మరి భరత్ కట్ చేసి.